నా పేరు వివి రమణయ్య, రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు మేము కుందూ నది ప్రాంతాన్ని పరిశీలించడానికి వచ్చాం రైతు సంఘాలుగా. మొత్తం ఇక్కడ చూస్తే నది లోతు తీసేసి మొత్తం కూడా గట్లన్నీ కూడా తెగ్గొట్టేసి గుట్టబోసినటువంటి మట్టి బయటికి వెళ్ళిపోయింది. అంటే మామూలుగా ఎక్కడైనా నదుల్ని మనం చూసినప్పుడు కరకట్టలని చుట్టుపక్కల కట్టలేస్తారు, కట్టలేసి బయటికి వరద రాకుండా చూస్తారు. ఇక్కడ చూస్తే పక్కనున్నటువంటి కట్టని మొత్తాన్ని లోడేసేసి బయట వేసేసారు, అదంతా తీసుకెళ్ళి అమ్మేశారు. ఇది ఎప్పుడు కూడా కట్ట లోతు, నదులు కూడా లోతు తీయకూడదు. మనం చూస్తున్నాం, స్వర్ణముఖి నది 2017లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అందరికి గుర్తే ఉంటుంది. రాష్ట్రంలో మొత్తం ఇసుక మాఫియా వచ్చి ఇసుక నదిలో ఇసుక అంతా తోడేసినందువల్ల 3 మీటర్ల కంటే ఇంకా లోతుకెళ్ళి తోడేసినందువల్ల అక్కడ నదీ జలాలు అడుగంటిపోతున్నాయి, అక్కడ చుట్టుపక్కల మాకు నీళ్లు అందట్లేదని చెప్పి అక్కడ రైతులందరూ కలిసి ఏర్పేడు పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి ధర్నా చేశారు. ధర్నా చేస్తున్నటువంటి రైతుల మీద ఒక లారీ పోయి తొక్కేసి మొత్తం 21 మంది రైతులు చనిపోయారు స్పాట్లోనే. అంటే ఆ విషయం ఆ సందర్భంగా వెలుగులోకి వచ్చింది. ఇది రాష్ట్రం అంతా కూడా ఒక చర్చనీయాంశం అయింది. నదులు లోతు తీసినందువల్ల, మొత్తం ఇసుక మాఫియా వచ్చి లోతు తీసినందువల్ల మొత్తం చుట్టూ పరివాహక ప్రాంతంలో సాగు చేస్తున్నటువంటి రైతులందరూ కూడా నష్టపోతున్నారనే విషయాన్ని మొత్తం చర్చించారు అందరూ కూడా. ఇక్కడ కూడా మనం చూస్తే ఈరోజు కుందూ నది పరిస్థితి కూడా నది లోతు తీయాల్సిన అవసరం లేదనేది మాకు అర్థమవుతుంది. ఇప్పుడు చుట్టుపక్కల పొలాలన్నీ కూడా కోతకు గురవుతాయి. రైతుల ఆందోళన అంతా ఏంటంటే చుట్టుపక్కల మా పొలాలు ఉన్నాయి, పక్కనే ఉన్నాయి పొలాలు, ఇదంతా కూడా కోతకు గురయ్యి మేము తీవ్రంగా నష్టపోతాము, కనుక ఈ లోతు తీసి ఈ మట్టిని బయటికి తీసుకెళ్ళిపోవాల్సిన అవసరం లేదనేది వాళ్ళు చెప్తున్నారు. అందుకని మేము కూడా చెప్పేది ఏంటంటే లోతు తీయాల్సిన అవసరం లేదు, బఫర్ జోన్ అని ఏదైతే పరివాహక ప్రాంతం పెట్టారో అక్కడ కట్టలు పటిష్టం చేయండి. అది కట్టలు పటిష్టం చేస్తే నీళ్లు బయటికి వెళ్లకుండా ఉంటాయి, ఎంత ఫ్లడ్ వచ్చినా వెళ్ళిపోద్ది. రెండోది ఇప్పుడు ముందుగా చెప్పారు బొజ్జ దశరథరామరెడ్డి గారు చెప్పారు, వివరించారు. ఈ న్యాచురల్గా ఇంత ఈ నదికి ఇంత ఒత్తిడి లేదు, ఇంత ప్రవాహం రాదు. అలా ఎందుకు ఈరోజు వస్తుంది అన్నప్పుడు మొత్తం బయట ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన నీళ్ళన్నింటినీ కూడా 30,000 క్యూసెక్కుల్ని ఈరోజు ఈ కుందూ నది మీద పడేశారు. కాబట్టి ఇది ప్రవాహం పెరిగింది. ఈ ప్రవాహాన్ని తగ్గించి ఈ నీళ్ళని ఇతర ప్రాంతాలకి డైవర్ట్ చేసే ఆలోచన చేయాలి. అంతేగాని ఏదో లోతు తీసేసి మేము మొత్తం దీన్ని నీళ్ళని ముందుకు తీసుకెళ్తున్నామని అంటే ఇది సరైనది కాదు. అది ప్రకృతికి సహజ విరుద్ధమైనటువంటి విషయంగా మేము చూస్తా ఉన్నాం. కనుక రైతుల యొక్క ఆందోళన కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని వాళ్ళ పంట పొలాలు కోతకు గురి కాకుండా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.